నేను చెప్తున్నా నీ కాడికి బలహీనలు ఈ రోజు వాటిని అవతల కొట్టి అదిగో మొనగాడలా కూర్చున్నారు దేవుని సన్నిధిలో నీ కాడికి బలహీనలు నీ కాడికి దారుణమైన జీవితం జీవించిన వాళ్ళు ఈరోజు పరిశుద్ధులై పరిశుద్ధులై సేవ చేసేవాళ్ళు కొంతమంది అయితే చేసే చేసేవాళ్ళు కొంతమంది అయితే అన్నిటినీ జయించి విశ్వాసులై కూర్చున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు తమ్ముడా నువ్వెందుకు గెలవవు తమ్ముడా నువ్వు గెలుస్తావు తమ్ముడా నువ్వు గెలుస్తావు నువ్వు జయం వచ్చింది నానా నాకు పరిశుద్ధత కావాలి నానా పాపంలో పొరలాడటానికి నేను పందిని కాదు నానా నీ గొర్రె పిల్లని నానా నేను నీ బిడ్డని నానా నా వల్ల కావట్లేదు నానా నా వల్ల కావట్లేదు నానా నెమ్మదిగా ఉండలేకపోతున్నా భరించలేకపోతున్నా పాపాన్ని నా వల్ల కావట్లేదు నాన్న పోరాడుతున్నా నాకు జయమీ నానా నాకు పరిశుద్ధత కావాలి నానా నాకు పరిశుద్ధత కావాలి నానా పాపం మీద నాకు జయం కావాలి నానా నానా నేను నీ బిడ్డని నానా నువ్వు రక్తమిచ్చి కొన్న బిడ్డని సిలువలో నువ్వు కన్న బిడ్డని నానా నానా నాకు పరిశుద్ధత కావాలి నానా ఏడు నువ్వు ఏడవాలి దేవుని ముందు పరిశుద్ధత కొరకు నీ గుండె నా గుండె మన గుండె కొట్టుకోవాలి అది చూడాలాయనా అది చూడాలి అప్పుడు నీకు నాకు పరిశుద్ధతను కలిగించే పరిశుద్ధమైన ఆత్మను పంపుతాడు ఆ పరిశుద్ధమైన ఆత్మను నీ మీదకి నా మీదకి ఆయన పంపినప్పుడు అప్పుడు జయ జీవితం కలుగుతుంది అప్పటిదాకా మాట వినని నీ దేహం అప్పుడు కంట్రోల్ అవుతుంది మద గజాన్ని పోలిన దేహం విచ్చలవిడిగా ఎగిసిపడే దేహం అప్పుడు కట్టడి చేయబడుతుంది అప్పుడు కంట్రోల్ అవుతుంది ఎందుకంటే బలము నీది కాదు బలము తనది ఎంతమందికి అర్థమైంది ఆ బలం నీ మీదికి నా మీదికి వచ్చిన దాకా మన మొర్ర ఆపొచ్చా నిరాశ పడొచ్చా పడకూడదు ఏ బలహీనత మీదైనా ఒక కాముకత్వము జారత్వము అపవిత్రత కామాతురత మాత్రమే కాదు నువ్వు ఏ వ్యసనమైనా నువ్వు త్రాగుడు కావచ్చు లేకపోతే ఇంకా నీకు ఏదన్నా పేకాట సంబంధమైన వ్యసనం కావచ్చు నీకు ఇతరత్ర ఏ వ్యసనమైనా ఏ బలహీనత నేను చెప్తున్నా నీ కాడికి బలహీనలు ఈ రోజు వాటిని ఇస్తే అవతల కొట్టి అదిగో మొనగాళ్ళలా కూర్చున్నారు దేవుని సన్నిధిలో నీ కాడికి బలహీనలు నీ కాడికి దారుణమైన జీవితం జీవించిన వాళ్ళు ఈ రోజు పరిశుద్ధులై పరిశుద్ధులై సేవ చేసేవాళ్ళు కొంతమంది అయితే పరిచయం చేసేవాళ్ళు కొంతమంది అయితే అన్నిటినీ జయించి విశ్వాసులై కూర్చున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు తమ్ముడా నువ్వెందుకు గెలవవు తమ్ముడా నువ్వు గెలుస్తావు తమ్ముడా నువ్వు గెలుస్తావు నువ్వు జయం వచ్చింది నువ్వెందుకు గెలవవు చెల్లెమ్మా నువ్వు గెలుస్తావు రా తల్లి నేను వంద సార్లు చెప్తాను నువ్వు గెలుస్తావు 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 జయం నీదే ఎందుకంటే నువ్వు ఆయన నా ప్రభు పాదాలు పట్టుకుంటున్నావు నా తండ్రి కాళ్ళు పట్టుకుంటున్నావు నువ్వు ఏమని అడుగుతున్నావు పరిశుద్ధత కావాలని అడుగుతున్నావు ఆస్తి అంతస్తు కంటే కూడా నేను నీ బిడ్డని నీలాగుండాలి పరిశుద్ధత కావాలి పరిశుద్ధతే నాకు ఆస్తి పరిశుద్ధతే నా స్వాస్థ్యం పరిశుద్ధత పరిశుద్ధతని ఆశిస్తున్నా ఇంకా ఆయన కంటే సంతోషించేది ఎవరు నువ్వు అది కోరితే తప్పకుండా నీకు ఆ గెలిపిస్తాడు ఆ ఇది నువ్వు ఎప్పుడు అడుగుతావో చెప్తా అది నా అంశం ఇప్పుడు దాకా చెప్పింది కాదు అంశం ఇది ఒక ప్రాణి ఒక వ్యక్తి ఒక వ్యక్తి హృదయం ఎప్పుడు కోరిద్దంటే మనకివ్వబడిన విలువను మనం గుర్తించినప్పుడు అది కోరతాం నీ కోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టాడు నీకు నాకు ఎంత విలువ ఇచ్చాడంటే నువ్వు ఏసు నా ప్రభావం చెప్పుకోవటానికి బైబుల్ పట్టుకొని తిరగటానికి సిగ్గుపడుతున్నావేమో కొంతమంది దాచిపెట్టుకొని వస్తారులేండి కొంతమంది సంచుల్లో బుట్టల్లో పెట్టుకొని పైన వేరే కప్పుకొని ఆడిగిపోతున్నావు అంటే ఎవరికి అర్థం కాకుండా ముసుకేసి వస్తారు కొంతమంది భయం నలుగురికి తెలిస్తే నవ్వుతారేమో అని ఏమ్మా కొంతమందికి భయం కొంతమంది ఏమో తెలిస్తే నన్ను ఆపుతారేమో అన్న భయంతో రహస్యంగా వస్తారు సరే తల్లి నిన్నేం ఎగతాళి చేయనులే నీ బాధలు నీకుంటాయి నాయన నీ కష్టాలు నీకుంటాయి నువ్వు ఎందుకు ముసుకేసుకొని వస్తున్నావో అది దేవుడికి నీకే తెలియాలి అందులో న్యాయం ఎంతో అన్యాయం ఎంతో కానీ ఒకటి మాత్రం నిజం ఏసుప్రభు నా దేవుడు నా రక్షకుడు అని చెప్పుకోవటానికి నువ్వు సిగ్గుపడుతున్నావో సిగ్గుపడట్లేదో నాకైతే తెలియదు కానీ ఆయన అయితే కోటాను కోట్ల దూతలతో చెప్పాడు నిన్ను చూపించి అదిగో నా కుమారుడు అదిగో నా కుమార్తె అని ఏమని చెప్పాడు కోటానుకోట్ల దూతలతో ఏమని చెప్పాడు అదిగో నా కుమారుడు మారు మనసు పొంది బాప్తిస్మం పొంది విశ్వాసాన్ని బట్టి నా కుమారుడు అయ్యాడు నా కుమార్తె అయింది అదిగో వారు నా పిల్లలు అని ఆయన చెప్పాడు ఆయన రేంజ్ ఎక్కడ నీ రేంజ్ ఎక్కడ దోతల రేంజ్ ఎక్కడ మనుషుల రేంజ్ ఎక్కడ ఘనులైన దోతల ముందు ఒప్పుకున్నాడు మనం ఆయన సంతానమని ఎంత విలువిచ్చాడో చూడండి మనకి అప్పుడు ఇది నీకు స్పష్టంగా అర్థమయ్యి అరేరే రరేరేరే నేను దేవుని కొడుకుని నేను దేవుని కూతురిని అరేరే నా ప్రభు ప్రాణం నన్ను కొన్నాడు నా ప్రభు ప్రాణం నన్ను గన్నాడు అరేరే అంతమందిలో నన్ను ప్రత్యేక పరిచాడు నా ఇంట్లో నన్ను ప్రత్యేకపరిచాడు సమాజంలో ప్రత్యేకపరిచాడు అరేరేరే అంతమంది మీద పోయిన అభిషేకం నా మీద పోశాడు నా మీద పోశాడు నన్ను ఎన్నుకున్నాడు నన్ను కోరుకున్నాడు నన్ను నేరపరుచుకున్నాడు అన్న సంగతి అర్థమైతే అప్పుడు మొర్ర పెడతావు ఏమని పరిశుద్ధుడమైన నా తండ్రి నీవు పరిశుద్ధుడనై పరిశుద్ధుడవై వై నేను కూడా పరిశుద్ధుడనై ఉండునట్లు నన్ను అనుగ్రహించు ఎందుకు కోరుతున్నావు నా కుమారుడా ఎందుకు కోరుతున్నావు నా కుమారి అంటే నేను నీ బిడ్డను కదయ్యా నేను నీ కొడుకును కదయ్యా నీ కూతు కదయ్యా నేను పాపం చేస్తే అట్లయ్యా దాన్ని అధిగమించాలి కదయ్యా నేను నా తండ్రివి నీవు పరిశుద్ధుడు ఉన్నట్లు నేను పరిశుద్ధుడిని పరిశుద్ధుడాలనే ఉండాలి కదయ్యా నేను నీ బిడ్డను కదయ్యా నేను నీ బిడ్డను కదయ్యా అర్థం అర్థమైతే అప్పుడు మొరపెడతావు నువ్వు హార్ట్ఫుల్గా గొర్రెపిల్లని చూడండి మీరు బురదలో గొర్రె గొర్రెపిల్ల ఎప్పుడన్నా చూసారా మీరు చూస్తే నాకు చెప్పండి బురదలో గొర్రె బొరలాడటం చూశారా మరి పంది ఇంకా బయటేం పొర్లాడద్దు ఇంకా బురద కనపడితే పండగే అవునా నువ్వు మైసూరు శాండల్ సోప్ తీసుకొచ్చి గాక బురద కనపడిందంటే దానికి ఆకర్ష ఆకర్ష ఆకర్షన్ లాగుతుంటుంది గొర్రెపిల్ల అట్లా కాదు ఎందుకంటే జాతి మార్పు మనం దైవ జాతికి చెందిన వాళ్ళమన్న విషయం ఆ విలువ మనకు అర్థమైతే దైవ లక్షణాల కోసమే పరితపిస్తాం దేవుడి లాగా హుందాగా వ్యవహరించడానికి ప్రయత్నం చేస్తాం దేవునిలాగా దయ చూపడానికి దేవునిలాగా క్షమించడానికి దేవునిలాగా సహాయం చేయడానికి దేవునిలాగా నీతి నియమాలలో బతకడానికి ఆ హుందాతనాన్ని అర్థమైతే మెయింటైన్ చేస్తాం అర్థం కాకపోతే పంది బతికే అర్థం కాకపోతే ఆ పంది బతికే దరిద్ర బతికే ఆ దరిద్ర బతు బతుకుతున్నామంటే మనకు అర్థమై సాగలేదని అర్థం ఏమర్థం కాలేదని మనం ఆయన సంతతని అర్థం కాలేదని ఆయన కొడుకు ఆయన కూతుర్ని అని నీకు అర్థమైతే ఆటోమేటిక్గా నీకు తెలియకుండా నా రేంజ్ని మెయింటైన్ చేస్తా అది అన్ని విషయాల్లో వర్తి వర్తిస్తుంది దేవునికి స్తోత్రం హలూయా ఇప్పుడు పాష గారు కొడుకు అయి పుట్టినందుకు గారు కూతురు అయి పుట్టినందుకు ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకోవాలి దేవునికి స్తోత్రం భక్తురాలు కొడుకైనందుకు భక్తురాలి కొడుకు కూతురైనందుకు భక్తుడి కొడుకైనందుకు భక్తుడి కూతురైనందుకు ఆటోమేటిక్గా బ్యాలెన్స్ చేసుకోవాలి కొన్ని హుందాగా వ్యవహరిస్తారు చీప్గా వ్యవహరించరు ఎందుకంటే నా తల్లి భక్తురాలు నా తండ్రి భక్తుడు నేను భక్తులకు పుట్టిన దాన్ని భక్తులకు పుట్టిన వాడిని భక్తిగానే ఉండాలి